రోజుల్లో గుండె సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయన్న సంగతి తెలిసిందే. అలాంటి వాటి నుండి బయటపడాలంటే చికెన్ లివర్ని తీసుకోవడం మంచిది. అలాగే లివర్లో ఉండే ఫోలేట్ లైంగిక సామర్థ్యాన్ని పెంచేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీటిని తినడం వల్ల కండరాలు కూడా బలంగా తయారవుతాయి. చికెన్ లివర్ని తీసుకోవడం వల్ల క్యాన్సర్ ప్రమాదం నుంచి కూడా బయటపడవచ్చని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. అలాగే చికెన్ లివర్లో ఉండే పోషకాలు రక్తాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా బ్రెయిన్ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. చికెన్ లివర్లో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. అదేవిధంగా ఎవరైనా పోషకాహార లోపంతో బాధపడే వాళ్ళు ఉంటే చికెన్ లివర్ని తీసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇలా చికెన్ లివర్ని తీసుకోవడం వలన ఎన్నో రకాల సమస్యల నుండి విముక్తి పొంది ఆరోగ్యంగా హ్యాపీగా ఉండవచ్చు.